హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకునే స్వీట్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఇంట్లో గోధుమ పిండి బెల్లం అన్నది అందరికీ ఉంటుంది కదండి. ఇలా హెల్తీగా ఇన్స్టెంట్ స్వీట్ గారెలు వేసుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఇన్స్టెంట్ స్వీట్ గారెలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఇన్స్టెంట్ స్వీట్ గారెలు చేసుకోవడానికి ముందుగా బెల్లం వాటర్ బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. నేను బెల్లం పొడి వేసుకుంటున్నానండి. మీ దగ్గర బెల్లం పొడి లేకపోతే బెల్లం అయినా తురుముకొని వేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు బెల్లం వేసుకున్నాక సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక కలుపుకుంటూ ఈ బెల్లం వాటర్ని ఒక నిమిషం పాటు బాయిల్ చేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ మనకి ఎలాంటి పాకంతో పనిలేదండి. ఇలా బెల్లం వాటర్ మరుగుతున్నప్పుడే 2 వరకు యాలక్కాయలు చితక్కొట్టుకొని వేసుకోవాలి. చూడండి, బెల్లం కూడా కంప్లీట్గా కరిగిపోయింది కదా. ఇలా వాటర్లో కలిసేలాగా కంప్లీట్గా కరిగిపోతే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఏ కప్తో బెల్లం వేసుకున్నారో సేమ్ అదే కప్తో గోధుమ పిండి వేసుకున్నాక అందులో సగం కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. 2 స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. దీన్ని సూజీ ఉప్మా నూక అని కూడా అంటారు. ఇలా బొంబాయి రవ్వ వేసుకున్నాక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇన్స్టెంట్గా స్వీట్ గారెలు వేసుకుంటున్నాం కదండి, ఇన్స్టెంట్గా వేసుకున్నప్పుడు సోడా కంపల్సరీ వేసుకోవాలి. అప్పుడే లోపల గుల్లగా తినడానికి బాగుంటుంది. ఇప్పుడు చిన్న ముక్క ఎండు కొబ్బరి తీసుకొని మీ దగ్గర ఇలాంటి తురుముకునేది ఉంటుంది కదండి, ఈ విధంగా తురుముకొని అప్పుడు పిండిలో వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి అన్న చిన్న ముక్క చెక్క తీసుకొని ఈ విధంగా తురుముకొని ఒకసారి డ్రై రోస్ట్ చేసుకున్నాక అప్పుడు డైరెక్ట్గా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోండి. పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో ఇప్పుడు ముందుగా మరగపెట్టి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ వేసుకోవాలి. బెల్లం వాటర్ వేసుకున్నప్పుడు మరీ వేడి మీద ఉండకూడదండి, కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ మొత్తం వేసుకున్నాక పిండి అందరికీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మీకు కన్సిస్టెన్సీ ఏమన్నా కొంచెం లూజ్గా అనిపిస్తే గోధుమ పిండి వేసుకుని కలుపుకోవచ్చు. పిండి ఇలా కలుపుకున్నాక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా ఆయిల్ వేసుకొని కలుపుకున్నాక మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. బొంబాయి రవ్వ వేసాం కదండి, రవ్వ కూడా నానుతుంది. ఒక 5 నిమిషాలు అయితే సరిపోద్ది.
5 నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసుకొని పిండి కలుపుకోవాలి. చూడండి, పిండి కూడా బాగా నానింది కదా. ఇప్పుడు సైడ్ నుంచి కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మీరు కావాలనుకుంటే అప్పాల్లా అన్న వేసుకోవచ్చండి. ఇంకా చూడడానికి బాగా కనిపించాలనుకుంటే ఇలా గారి షేప్లో కూడా వేసుకోవచ్చు. మీకు ఇలా అలవాటు ఉంటే చేత్తో వేసుకోండి, లేదు ఇలా టీ స్ట్రైనర్ మీద పెట్టుకొని అయినా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతాయి. ఈ విధంగానే గారెల కింద వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఒక వాయి డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకో నెక్స్ట్ రౌండ్ వేస్తున్నాను. ఈ విధంగా టీ స్ట్రైనర్ మీద వేసుకొని స్లోగా డ్రాప్ చేసుకోవాలి. బెల్లం వేసాం కదండి, కొంచెం డార్క్ కలర్లోనే కుక్ అవుతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకొని 2 సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇలా వన్ సైడ్ కుక్ చేసుకున్నాక ఇప్పుడు అన్నీ రివర్స్ చేసుకొని 2 సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతాయి. అందరింట్లో గోధుమ పిండి బెల్లం ఉంటాయి కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి కూడా హాలిడేసే కదండి, ఎప్పుడైనా స్నాక్ చేయమని అడిగినా కూడా ఇలా నిమిషంలో చేసి పెట్టచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, స్వీట్ గారెలన్నీ ఇలా అప్పటికప్పుడు చేసుకోండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. చూసారు కదా, లోపల కూడా సాఫ్ట్గా గుల్లగా చాలా బాగా కుక్ అయ్యాయి కదండి. తప్పకుండా ఒకసారైనా ట్రై చేయండి, నచ్చితే. చూసారు కదా ఇన్స్టెంట్ స్వీట్ గారెలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.